పదకొండు వందల ఇరవై ఐదు గజాలండి ఇలాగ ఈస్ట్ ఫేసింగ్. ఇది ఈస్ట్ ఫేసింగ్ పదకొండు వందల ఇరవై ఐదు గజాలు ఉడా సైట్.
కూడా మరి కాదు, ఉడా కాదేమో ఇది. ఉడా కాదేమో చూడండి.
ఉడా కాదేమో డౌట్ అండి. ఇది గజం లక్ష రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా పదకొండు వందల ఇరవై ఐదు గజాలు కమర్షియల్ సైట్ అండి. సో ఇదిలాగా అపార్ట్మెంట్స్ ఇవన్నీ విల్లా ప్రాజెక్ట్. ముందున విల్లా అండి, ఇదంతా కూడా విల్లాస్, ఇవన్నీ విల్లా అండి. అది థియేటర్ అండి, అది అది థియేటర్ బీచ్కి వెళ్ళే రోడ్ అండి. ఇది రిషికొండ బీచ్కి వెళ్ళే రోడ్. ఇది బీచ్కి వెళ్ళే రోడ్డు. ఇది ఎప్పుడు నిత్యం జనాలు ఫుల్ రద్దీగా ఉంటుందండి. క్లాస్ ఏరియా ఇదంతా కూడా క్లాస్ ఏరియా. సో ఇది కియా అండ్ కొన్ని కొన్ని కార్లు కంపెనీలు కూడా సర్వీసింగ్ సెంటర్స్ ఉన్నాయి ఇందులో ఈ ఏరియాలో. ముందున రిజిస్టర్ ఆఫీస్ అండ్ ఎండాడకి చాలా దగ్గర, ఎండాడ రిషికొండ బీచ్ దగ్గర. ఇదిలాగా ఇలా సైట్ ఫర్ సేల్ అండి. ఇది గజం లక్ష రూపాయలు చెప్తున్నారు. ఇది కమర్షియల్ సైట్ అండి. ఇది ఏమైనా బిల్డింగ్స్ ఏం కట్టొచ్చు మీరు, ఏమైనా మంచి ఏమైనా కట్టినా బాగానే ఉంటుంది. సో ఈ కమర్షియల్ సైట్ ఇలా పెద్దది, ఇలా పదకొండు వందల ఇరవై ఐదు గజాలు వస్తుందండి. ఇలా గజం లక్ష రూపాయలు చెప్తున్నారు కమర్షియల్.